పట్టణానికి చెందిన ఈదర రామారావు పదవ వర్ధంతి సందర్భంగా ఈదర రామారావు చారిటబుల్ ట్రస్ట్ ఐతానగర్ ఆధ్వర్యంలో ఎల్వి ప్రసాద్ I institute వారి సహకారంతో tenali మారిస్పేటలో గల చెంచు రామానాయుడు హై స్కూల్ నందు విద్యార్థిని విద్యార్థులకు కంటి పరీక్ష మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారు. రెండు రోజుల పాటు జరిగే ఈ మెడికల్ క్యాంపులో సోమవారం ఎల్వి ప్రసాద్ I institute బృందం విద్యార్థులకు కంటి పరీక్ష నిర్వహించి అవసరమైన వారికి మందులు పంపిణీ చేశారు. ఈదర రామారావు చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్ష కార్యదర్శులు ఈదర వెంకట పూర్ణచంద్ శ్రీనివాసరావు కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. ఈ సందర్భంగా చారిటబుల్ అధ్యక్షులు ఈదర వెంకట పూర్ణచంద్ర మాట్లాడుతూ ఈదర రామారావు చారిటబుల్ ట్రస్ట్ తరపున ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు, అందులో భాగంగా విద్యార్థులకు కంటి వైద్య పరీక్షలు నిర్వహించేందుకు ఎల్వి ప్రసాద్ I mystery వారి సహకారంతో మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. రోటరీ అధ్యక్ష కార్యదర్శులు నల్లూరి వెంకటేశ్వరరావు, గుమ్మడి వెంకటనారాయణ, కన్నగంటి మురళీకృష్ణ, గుమ్మడి ప్రసాద్, మునిపల్లి దుర్గాప్రసాద్, ఆలపాటి కిరణ్ చౌదరి, స్కూల్ ప్రధానోపాధ్యాయులు పఠాన్ కరీముల్లా, అధ్యాపకులు వెంకట్ తదితరులు పాల్గొన్నారు.
చెంచు రామానాయుడు హై స్కూల్లో పిల్లలందరికీ ఎల్వి ప్రసాద్ హాస్ హాస్పిటల్ వారి సౌజన్యంతో మెడికల్ క్యాంప్ మా నాన్నగారి పేరైన ఈదర రామారావు చారిటబుల్ ట్రస్ట్ తరపున చేయటం జరుగుతుంది. ఈ మధ్య ఏ స్కూల్కి వెళ్ళినా పిల్లలకి బోర్డు కనపడతలేదు, వాళ్ళు వెనకాలకి మా బోర్డు కనపడతలేదు అని చెప్పేసి అంటున్నారని చెప్పేసి కంప్లైంట్స్ వస్తున్నాయి. అందుకని వివిధ సంస్థలతో మాట్లాడి రోటరీ క్లబ్ కానీ లేకపోతే మా ఈదర రామారావు చారిటబుల్ ట్రస్ట్, అట్లాగే కాకతీయ సేవా సమితి వీళ్ళందరితో మాట్లాడాము. కొన్ని కొన్ని స్కూల్స్కి కొంతమంది కొంతమంది మేము సహకరిస్తామంటున్నారు. ఎక్కువగా రోటరీ క్లబ్ దానికి సహకార సహాయ సహకారాలు అందిస్తానని చెబుతుంది. ఈరోజు ఈ స్కూల్లో మా నాన్నగారి పేరైన ఈదర రామారావు చారిటబుల్ ట్రస్ట్ తరపున ఈ క్యాంప్ ఏర్పాటు చేయటం అయింది. ఈదర రామారావు గారు విఎస్ఆర్ కాలేజీలో నాన్ టీచింగ్ స్టాఫ్గా పనిచేశారు.
ఈదర రామారావు చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షుడు ఈదర వెంకట పూర్ణచంద్, కార్యదర్శి ఈదర శ్రీనివాసరావు గారు, వీళ్ళిద్దరూ కూడా ఈ ట్రస్ట్ నిర్వహిస్తున్నారు. ఈ ట్రస్ట్ తరపున వీళ్ళు అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది గతంలో. ఇప్పుడు ప్రత్యేకించి ఈదర రామారావు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో రోటరీ కళా పరిషత్ సహకారంతో తెనాలిలో ఐదు ఆరు ఏడు తేదీల్లో రాష్ట్ర స్థాయి నాటక పోటీలు కూడా జరుగుతూ నిర్వహించడం జరుగుతుంది. ఇది గత సంవత్సరం ప్రారంభించారు, ఇది రెండో సంవత్సరం ఈ విధంగా జరగటం. అలాగే.